HUNDAI VERNA model 2006 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సంగారెడ్డి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమే చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సంగారెడ్డి నుండి HUNDAI VERNA model 2006 petrol variant. ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, power window, AC not working. ఓకేనా, కంపెనీ పెయింట్, బట్ పోతే కొంచెం కలర్ షేడ్ అయిందన్న. ఓకేనా, బట్ పోతే ఇది మహారాష్ట్ర పాసింగ్ ఉంది. 2006 2021లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడ్ లేదు. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, power window, front seal tyres ఉన్నాయి, బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి. 1 lakh kilometres reading తిరిగింది. Recently general servicing, oil servicing కూడా మొత్తం చేయించినారు. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 70,000 అన్నారు, 60,000 అన్నారు. మనమైతే 49,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 49,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఫ్రంట్ SEEL TYRES ఉన్నాయి, బ్యాక్ 50% ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. ప్రైస్ 1 lakh అన్నారు, 80 అన్నారు, 70 అన్నారు. మనమైతే 49,500, దాంట్లో కూడా slightly negotiable. Front seal tyres ఉన్నాయి. బట్ పోతే కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓకేనా, బట్ పోతే ఫ్రంట్ బాగున్నట్టు కొంచెం కలర్ షేడ్ అయింది. సైడ్ మాత్రం బ్యాక్ మాత్రం టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% non accident car, petrol variant, 18+ mileage వస్తుంది అంటున్నారు. 1117. ఓకేనా, ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడం కోసం లేదా డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, కార్ అయితే ఇది 49,500 మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, అంటే కొద్దిగా తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి ఫిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే HUNDAI VERNA CR petrol variant అనేది 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Company paint, non accident, but పోతే ఓన్లీ 49,500 మాత్రమే. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఓకేనా, మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Right right right.